ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను క్షేత్రస్థాయిలో తనిఖీ నిర్వహించి జాగ్రత్తగా పరిష్కరించాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర అన్నారు. దరఖాస్తుల పరిష్కారంలో సందేహం వచ్చినట్లయితే ఉన్నతాధికారులను సంప్రదించాలని కోరారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారంపై శిక్షణలో భాగంగా ఈ నెల 14న జిల్లాలోని 15 మండల బృందాలకు శిక్షణ ఇవ్వగా శుక్రవారం తక్కిన మండల బృందాలకు శిక్షణ ఇచ్చారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఉదయాదిత్య భవన్లో నిర్వహించిన ఈ శిక్షణ కార్యక్రమానికి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారానికై శిక్షణ పొందిన బృందాలన్నీ ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా దరఖాస్తులను పరిష్కరించాలని చెప్పారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు 3 నెలల్లో క్షేత్రస్థాయిలో సందర్శించి నియమ నిబంధనలన్నీ సక్రమంగా పాటించి దరఖాస్తులను పరిష్కరించాలని, దరఖాస్తుల పరిష్కారంలో సందేహం వచ్చినట్లయితే ఉన్నతాధికారులను సంప్రదించాలని కోరారు. జిల్లా పంచాయతీ అధికారి మురళి, డీటీసీపీ లక్ష్మీనారాయణ, డిఎల్పీఓలు, తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఎంపీఓలు ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు.